వేల మంది అమాయకుల నుండి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామంటూ మోసం చేసి కోట్ల రూపాయలను వసూలు చేశారని కొందరు ఆదిపట్ల పోలీస్ స్టేషన్లో బాధితులు ఫిర్యాదు చేశారు మహబూబాబాద్ వికారాబాద్ వేర్వేరు జిల్లాలకు చెందిన వేల మంది పేదలకు డబ్బులిస్తే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని చెప్పి రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం కుర్మల్గూడ ఇందిరా నగర్ కు చెందిన కలెం అంజయ్య సునీల్ మరికొంతమంది వ్యక్తులు కలిసి ఒక్కొక్కరి వద్ద ఆరు వేల నుండి సుమారు యాభై వేల నుండి అరవై వేల వరకు ఆన్లైన్ నగదు రూపంలో తీసుకున్నారు గత మూడేండ్ల నుంచి ఇది అని అడిగితే ఇవ్వకుండా కొందరికి పత్రాలు సృష్టించి ఇచ్చారు మా వెంట పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారని కాలం గడుపుతున్నారు ఇండ్లు ఇస్తామని డబ్బులు తీసుకున్న వీడియోలు ఆడియోలు డబుల్ ఇంట్లు ఇచ్చినట్లు తయారు చేసిన ఫోర్జరీ డాక్యుమెంట్లు ఇతర ఆధారాలను పోలీసులకు బాధితులు అందజేశారు తమకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని మోసం చేసి వేల రూపాయలను తీసుకున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు వికారాబాద్ జిల్లా అండ్ మండల్ మొత్తం ప్రాపర్ వికారాబాద్ సో ఇక్కడ మేము ఉన్నది ఏంటంటే ఆలబడ్లో పిల్లర్స్ దగ్గర ఉన్నాము సమస్య ఏంటంటే ఇక్కడ దాదాపుగా ముప్పై మంది పైన ఉన్నాము విజయం ఏంటంటే ఇక్కడ మన తురుమలగూడ గవర్నమెంట్ ఇంట్లో ఉన్నాయి కదా తిరుమలగూడలో అక్కడ కల్యాణ అంజయ్య మరియు అతనితో పాటు ఇంకో కొంతమంది అంటే మాకు పరిచయం ఉన్నది కళ్యాణ అంజయ్య అతనితో పాటు ఇంకో కొంతమంది టీం తయారయ్యి అందరి దగ్గర సునీల్ అనే మెయిన్ క్యాండిడేట్ అంట మాకు తర్వాత తెలిసింది కొంతమంది చాలా మంది దగ్గర డబుల్ డబుల్ బెడ్రూమ్ ఇంట్లో ఇప్పిస్తాము అని చెప్పేసి కొంత మొత్తంలో డబ్బులు వసూలు చేశారు అది ఎంత మొత్తం అనేది అంటే మినిమం ఆరు వేల నుంచి దాదాపుగా లక్ష వరకు అంటే క్యాండిడేట్ ఒక పొజిషన్ ను బట్టి డబ్బులు వసూలు చేయడం జరిగింది ఆ డబ్బులు తీసుకున్న వాళ్ళని తీసుకొని వాళ్ళు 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 ఏం చేసుకుంటున్నారు అనేది మాకు తెలియదు కానీ మేము డబ్బులు కట్టిన పని వాళ్ళకి ఎన్నో వందల సార్లు ఫోన్ చేసినాము దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి వాళ్ళు ఎంబడి తిరుగుతున్నాము ఏమైనా డబ్బులు తీసుకున్నారు మా ఇల్లు ఏమంటే మమ్మల్ని నమ్మించడానికి వాళ్ళు ఏదో ఒక డూప్లికేట్ పేపర్ పీడిఎఫ్పై తీసుకు పంపడము లేకుంటే ఏదో ఒక లిస్ట్ పంపడము అవన్నీ పంపడం జరిగింది అవి చూసి ఇంకా మీకు రేపు వస్తాయి ఇంక నెక్స్ట్ మంత్ వస్తాయి నెక్స్ట్ వీక్ వస్తాయి అన్న పోస్ట్ పోన్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చారు మా లాంటి కొన్ని వందల మంది ఉన్నారు అయితే వాళ్ళు మాకు పంపిన పీడిఎఫ్లో రూపంలో మేము చెక్ చేసిందంటే మా లాంటి బాధ్యతలు మినిమం నాలుగు వేల మంది మాకు అనిపించారు లిస్టులో సో మేము అనుకున్న మీరు చాలా పెద్ద ఎత్తున వీళ్ళు ఏదో చేస్తారు ఇది నిజమైతే కాదు నిజమైతే నాలుగు వేల మందికి ఒక గవర్నమెంట్ ఇప్పటివరకు ఇవ్వట్లేదు మేము చూసే న్యూస్ల ప్రకారము సో వీళ్ళు ఫ్రాడ్ చేస్తారు అని మేము అర్థం చేసుకొని మేము చాలామంది మేము వచ్చి ఇక్కడ వాళ్ళని నిలదీయడం జరిగింది నిలదీస్తే వాళ్ళు మాతో బైస్ బయసాడుతారు తప్పితే కానీ సరే డబ్బులు ఇస్తామంటారు కానీ అదేంటి గొడవ చేయకండి మేము ఇచ్చినప్పుడు తీసుకోండి అనేది కన్విన్స్ చేస్తారు సో మేము అనుకున్నాం ఏంటంటే డబ్బులు కాదు లాంటి వాళ్ళు గరీబో వాళ్ళు ఎంతోమంది నష్టపోతారు వీళ్ళని నమ్మి ఇది జరగకుండా చేయాలి అనే ఉద్దేశంతో మేము కంప్లైంట్ ఇవ్వాలని ఇక్కడ ఆదిబాటులో పీఎస్ రావడం జరిగింది పేపర్స్ పర్సులు చూడండి ర్యాండమ్ చేసిన లిస్ట్ పెట్టారు మాకు డాక్యుమెంట్స్ అంటే ఎవరెవరి పేరు మీద పట్టాలు వచ్చాయనేది శాంపుల్ ఫీసులు పెట్టారు డాక్యుమెంట్స్ పీడిఎఫ్ నా పేరు మీద పెట్టారు మూ జీరవి నా పేరు నా పేరు మీద చూపెట్టాలని చూపించు పీడిఎఫ్ పెట్టారు అలాగని చెప్పేసి ఆ పీడిఎఫ్లో మాకు పెడితే మేము అవి చెక్ చేసాము ఇవి జెన్యునా కాదా ఆ ఏమేమి ఉంది రెవెన్యూ స్టాంప్స్ ఉన్నాయి ఆర్డీఓ స్టాంప్స్ అండ్ గెజిటెడ్ ఆఫీసర్ సైన్స్ గ్రీన్ పెన్ సైన్స్ ఉన్నాయి సో ఇవన్నీ ఫోర్జరీ చేస్తున్నారని కూడా మాకు అనుమానం కలుగుతుంది అది నిజమా కాదు మేము చెప్పలేము కానీ అనుమానం అయితే మాకు కలుగుతుంది ఇవన్నీ మేము ఈ డాక్యుమెంట్ ఎవరు తయారు చేశారని మేము గూగుల్లో చెక్ చేసుకుంటే ఆ సునీల్ కుమార్ అనే వ్యక్తి చేసినట్టు కనిపిస్తుంది సో సునీల్ కుమార్కి ఏమి అధికారం ఒక డాక్యుమెంట్ తయారు చేసి పంపడానికి అనేది మా క్వశ్చన్ ఈరోజు మాకు ఈ మీడియా మిత్రులు కోరుకున్న ఏంటంటే మా లాంటి మాకు న్యాయం చేయాలి అదేవిధంగా మా లాంటి వాళ్ళు బాధ్యతలు రేపటి రోజు కాకుండా దీన్ని పెద్ద ఎత్తున దీన్ని వైరల్ చేయాలి పెద్ద ఎత్తున న్యూస్ చేయాలి గవర్నమెంట్ వరకు తీసుకువెళ్లాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను